meenarasi లో జన్మించిన వారి లక్షణాలు. meenarasi లో జన్మించిన వాళ్ళు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వచ్చినా అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యం వీళ్లకు ఉంటుంది. ఎవరి మీద ఆధారపడకుండా వీళ్ళకి ఉద్యోగం లభిస్తుంది. వీళ్ళు స్థిరత్వం కొరకు చాలా కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో ఒడిదుడుకులు తరచూ వస్తూ ఉంటాయి. ఆదరించి అండగా నిలిచేవారు కూడా వీళ్లకు ఉంటారని చెప్పవచ్చు. ఎన్ని సమస్యలు ఉన్నా ప్రశాంతంగా నిద్రపోతారు. ఎక్కువగా నీళ్లు తాగుతూ ఉంటారు. స్థాన అభిలాష కలిగి ఉంటారు. ఉన్నత స్థానాల్లో బంధువులను కలిగి ఉంటారు. వారి సహాయ సహకారాలు నామమాత్రంగా ఉన్న బాధ్యతలు మాత్రం ఎక్కువగా ఉంటాయి. విద్యారంగంలో ఎంతవరకు రాణిస్తారనేది వీళ్ళ ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. కళ, సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటుంది. వంశ పారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సమర్థవంతంగా వృద్ధి చేస్తారని చెప్పవచ్చు. కానీ ఆస్తులు దక్కడం అనుమానాస్పదంగా ఉంటుంది. బంధువర్గంలో కొంతమంది ఈ రాశి వారి తండ్రిని మోసగించి వాళ్ళని ఈ తండ్రిని నష్టపరుస్తారు. వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు, ధనం నడివయసు వచ్చేసరికి సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచివారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు వీళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐక్యమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో వీళ్ళకి అనవసరమైన విభేదాలు, అలాగే సత్ప్రవర్తన లేని వ్యక్తుల వలన విఘాతాలు కలుగుతాయి. ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, అలాగే జ్యోతిష్య, హోమియోపతి, గణిత మొదలైన వాటిలో వీళ్ళకి చక్కని ప్రావీణ్యం ఉంటుంది. వీరికి గల సంగీత అభిమానం, క్రీడా అభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తుందని చెప్పవచ్చు. ఇతరుల మాయమాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపిస్తుందని చెప్పవచ్చు. తమకంటూ స్వంత విధానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశ గౌరవం, మంచితనం చాలా వరకు వీళ్ళని ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు సాధించి ఉద్ధరిస్తారని చాలా కాలం విశ్వసించే తత్వం ఉంటుంది. అవి ఫలించక చివరకు వీరే కష్టపడి సాధిస్తారు. సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం ద్వారా సమయానికి వాళ్ళు ఉపయోగపడకపోగా వీళ్ళకి అనవసరంగా టైము, శ్రమ వృధా అవుతాయని చెప్పవచ్చు. అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు వీళ్లకు బాగా కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో బేరేజు వేయడంలో చాలా వరకు వీళ్ళు పొరపాటు పడతారని చెప్పవచ్చు. ధనవంతులైన స్నేహితులు వీళ్ళను ఆదుకుంటారు. సభ నిర్వహణ, సాంస్కృతిక కార్యక్రమ నిర్వహణలో సామర్థ్యం కలిగి ఉంటారు. సహజత్వానికి దగ్గరగా గడపాలన్న వీళ్ళ ఆశయం ఇప్పటికైనా నెరవేరుతుందని చెప్పవచ్చు. ప్రచార సాధనాలు, అలాగే ఎలక్ట్రానిక్ మీడియాతో జీవితంలో ముఖ్య విషయాలు ముడిపడి ఉంటాయి. సొంతవారు, బంధువర్గం లేక కులానికి చెందిన ఒక వ్యక్తి వలన అనేక సమస్యలు ఎదుర్కొంటారు. మనుషుల మనోభావాలను వీళ్ళు ఈజీగా చదవగలరని చెప్పవచ్చు. సంతానం మంచి స్థాయి సాధిస్తుంది. గురు, శుక్రు, శని దశలు బాగా యోగిస్తాయి. ప్రకృతికి సహజత్వానికి సమీపంగా జీవితం గడుపుతారు. వీళ్ళు ధనం లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితం గడుపుతారు. వీరితో ఉన్న అవసరాల వలన బంధువులు, స్నేహితులు దగ్గరే అవసరాలు తీరిన తర్వాత కూడా సంబంధాలు కొనసాగుతూనే ఉంటాయి. ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టంగానే ఉంటుంది. రావాల్సిన ప్రయోజనాలు ఏదో కారణం వలన నిలిచిపోతూ ఉంటాయి. ఆర్థిక స్థిరత్వ పోరాటం వలన కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటారు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించడం, అనవసరమైన ఆశలకు పోవడం వలన మానసిక ప్రశాంతత లోపిస్తుందని చెప్పవచ్చు. కానీ కొన్ని రోజుల తర్వాత తెలుసుకుని అధికమైన ఆశలకు పోకుండా ఉండి మానసిక ప్రశాంతత పొందుతారు. వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటూ ఉంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు తరచూ ఏర్పడుతూ ఉండడం వలన ఇది వీళ్ళ మనశ్శాంతికి విఘాతంగా ఉంటుందని చెప్పవచ్చు. విజయానికి దైవానుగ్రహమే కారణమని వీళ్ళు నమ్ముతూ ఉంటారు. అందువలన వీళ్ళు సుదర్శన కవచ పారాయణ చేసుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం చాలా మంచిది. సువర్ణ ఆభరణాలను తనఖా పెట్టే అలవాటు ఉంటుంది. భద్రత విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆలస్యంగా అయినా సరే వీళ్లకు అదృష్టం వరిస్తుందని చెప్పవచ్చు. ఈ రాశికి అధిపతి గురువు. అందువలన వీళ్ళు గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవడం వలన కూడా మంచి మేలు జరుగుతుందని చెప్పవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.